ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంగీకరించబోమని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ స్పష్టం చేశారు. సోమవారం నాడు నారా లోకేష్ విశాఖ ఉక్కు నిర్వాసితులను కలిశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ భారతదేశంలో తీర ప్రాంతంలో ఉన్న ఉక్కు కర్మాగారం విశాఖ ఉక్కు. విశాఖ ఉక్కు ఇప్పటి వరకు 40,000 కోట్లు వివిధ పన్నుల రూపంలో కేంద్ర రాష్ట్రాలకు చెల్లించింది. ఆంధ్రుల ఆత్మగౌరవంతో ముడిపడి ఉన్న ఇలాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థను ప్రైవేటీకరణ చేస్తుంటే కేసులకు భయపడి జగన్మోహన్ రెడ్డి నోరు మెదపటం లేదని, కొందరు బడా పారిశ్రామికవేత్తలతో కుమ్మక్కైతే ఖాళీగా ఉన్న సుమారు 8,000 ఎకరాల భూములను అడ్డగోలుగా దోచుకునేందుకు జగన్ ఊహి రచించేశాడు. 5 కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టుపెట్టి జగన్మోహన్ రెడ్డి కమిషన్ల కోసం, ప్లాంట్లో వాటాల కోసం ఆరాటపడటం అత్యంత దుర్మార్గమని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై పార్లమెంట్లో మా గళాన్ని వినిపిస్తాం. నిర్వాసితులకు అన్యాయం జరగకుండా అవసరమైన చర్యలు చేపడతాం. విశాఖ ఉక్కు మనుగడకు అవసరమైన క్యాప్టివ్ మైన్స్, కాస్ట్ కటింగ్ వంటి అంశాలపై దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని నారా లోకేష్ తెలిపారు.
స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సయ్యంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం అంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు సందేహం.
కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు.